మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
భీమిలి నియోజకవర్గంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. వివరాల్లోకి వెళ్తే, విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం తాళ్లవలసలో భరోసా little hug love for humanity ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖపట్నం కమిషనర్ ఆఫ్ శంకబ్రత బాగ్చి హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ ఆఫ్ పోలీస్ మాట్లాడుతూ, సమాజంలో మానవతా విలువలను పెంపొందించడంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎంతో కీలక పాత్ర వహిస్తాయని అన్నారు. పండుగలను అందరితో కలిసి జరుపుకోవడం ద్వారా సమాజానికి ఐక్యత, సోదరభావం మరింత బలపడతాయని అన్నారు. భరోసా లవ్ ఫర్ హ్యూమనిటీ సంస్థ చేస్తున్న సేవలు అభినందనదాయకమని ప్రశంసించారు. ఈ కార్యక్రమాన్ని సంస్థ ఫౌండర్/చైర్మన్ అట్టాడ అవినాష్ ఆధ్వర్యంలో నిర్వహించగా, సెలబ్రేటివ్ సపోర్టర్ పెంపాడ శ్రీనివాస్ రెడ్డి, పీఆర్ఓ చొప్పా మోహన్ కృష్ణ, వైస్ చైర్మన్ పి పద్మ, బోర్డు సభ్యులు సంధ్య, కె రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. వారి సమిష్టి కృషితో సంక్రాంతి సంబరాలు ఆనందాల మధ్య విజయవంతంగా ముగిశాయి. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
విశాఖ పోలీస్ కమిషనర్ గా సార్కి బొకే ఇవ్వాల్సిందిగా అట్టాడ హారిక గారిని పిలుస్తా ఉన్నాను. Thank you sir. Harika గారికి బొకే ఇవ్వాల్సిందిగా శ్రీనివాస్ గారికి కోరుతున్నాను. బల్లా శ్రీనివాస్ గారు, ఎన్సీఆర్సీ చైర్మన్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శృతి గారు.
విశాఖపట్నంలో వివిధ సిపిలు చూశాను, కానీ ఈ సిపి గారు మొట్టమొదట క్రికెట్ మ్యాచ్ కి ఒక టికెట్ తెచ్చుకోవడం అనేది ఎంత కష్టమో మీకు తెలుసు. ఇదే భరోసా లిటిల్ హగ్స్ ఆర్ఫనేజ్ హోమ్ పిల్లలకి 2 సార్లు ఇండియా మ్యాచ్ అయినప్పుడు 30 పైగా టికెట్లు ఇచ్చి, సార్ వాళ్ళ దగ్గరికి వచ్చి స్నాక్స్ కూడా ఇచ్చి వాళ్ళతో ఒక కుటుంబ సభ్యుడిగా స్పెండ్ చేశారు. చాలా చాలా thanks sir. అలాగే ఈరోజు సార్ ఎలాగ భరోసా సంబరాలు చేసుకుందాం అనుకుంటున్నాం లిటిల్ హగ్స్ ఆర్ఫనేజ్ హోమ్ లో, మీరు రావాలి, మీ టైం చెప్పండి అంటే, నా టైం కాదు, పిల్లలు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో మీరు ఎప్పుడు చెప్పినా నేను వస్తాను, నేను పిల్లల కోసం అని చెప్పి వచ్చినందుకు సార్. కానీ అలాగే భరోసాలో ఎటువంటి ప్రోగ్రామ్ చేసినా, ఎలాంటి ప్రోగ్రామ్ చేసినా ఎలైట్ నుంచి ఆర్కే గారు మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన కూడా హైదరాబాద్ నుంచి రావడం, ఈరోజు మాతో పాటు జాయిన్ అవడం చాలా ఆనందదాయకం. అలాగే సార్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భరోసా ఫ్యామిలీ సార్, ప్రతి ఒక్కరు సపోర్ట్ డైరెక్ట్లీ అండ్ ఇండైరెక్ట్లీ. అలాగే ముఖ్యంగా ఈ భరోసా స్థాపించి 3 ఇయర్స్ అయింది, ఆర్ఫనేజ్ హోమ్ స్థాపించి 2.5 ఇయర్స్ అయింది. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మన ఇంట్లో మనందరికీ తెలుసు, ఒక పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం అనేది ఎంత కష్టమో. అలాంటిది 24 మంది పిల్లల్ని డే అండ్ నైట్ ఎటువంటి ప్రాబ్లం రాకుండా వాళ్ళు మార్నింగ్ రెడీ చేసి పంపించి, మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ పెట్టి డిన్నర్ పెట్టి అన్ని చూసేటువంటి ఇక్కడ ఉన్నటువంటి పద్మా గారికి కానీ, సంధ్య గారికి కానీ, రాజీ గారికి కానీ ఈ వేదిక ద్వారా అందరి ముందు ప్రతిసారి నేను చెప్తాను, ఎంత చెప్పినా వాళ్ళకి ఎంత thanks చెప్పినా తక్కువే అని. ఎందుకంటే కష్టం అంతా పడేది వాళ్ళే కనుక. అలాగే భీమిలీలో ఉండి ఏం కష్టం వచ్చినా భరోసాతో కోయెడ్ అయ్యి వెంపాడ వెల్ఫేర్ సొసైటీ నుంచి మాకు సపోర్ట్ చేసినటువంటి వెంపాడ శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా తప్పకుండా ఈ వేదిక ద్వారా thanks చెప్పుకుంటూ, అలాగే ఈ సంక్రాంతి సంబరాలు ప్రతి ఏటా జరుపుకోవాలని సిపి గారు ఎక్కడున్నా ఇటీవల కాలమే డీసీ అయ్యారు. ఆయన ఏ పొజిషన్లో ఉన్నా, వైజాగ్లో ఉన్నా లేకపోయినా ప్రతిసారి సంక్రాంతి సంబరాలు, భరోసా సంక్రాంతి సంబరాలు ఆయన రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ సంక్రాంతి సంబరాలు అనేవి గేటెడ్ కమ్యూనిటీలో లేదు అంటే డిఫరెంట్ ప్లేసెస్లో జరుపుకోవడం అందరికీ తెలిసిన విషయమే, కానీ ఇలా అర్బన్ హోమ్లో సంక్రాంతి సంబరాలు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయంగా నేను మీకు తెలియజేస్తున్నాను. దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి సంబరాలు చేయవలసిందిగా అవినాష్ని కోరుతున్నాం. దానికి సంబంధించి మా తండ్రి గారైన మా పేరెంట్స్ తరపున ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకునే టైంలో ప్రతి ఒక్కరి పైన 50,000 రూపీస్ ఒక కిట్ పైన ఎఫ్డి చేయడానికి మేము భరోసాకి సంకల్పించుకున్నాము.
రెడీ, ఇలా చూడాలి.
నిజంగా చాలా ఆనందంగా ఉందండి. మొదట మా స్నేహితుడు అవినాష్తో కలిసి నేను 15 ఇయర్స్ నుంచి సోషల్ సర్వీస్ చేస్తున్నా. మేము చాలా పేద కుటుంబం అండి మాది. మేము ఎక్కడైనా వర్క్ చేసుకొని ఎవ్రీ సండే మేము అందరం ఒక 10 మెంబర్స్ కలిసి 100 రూపీస్ 100 రూపీస్ కలెక్ట్ చేసుకొని ఫుట్పాత్ మీద ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చేవారు సార్ మొదట. అలాగా మా జర్నీ ఎలాగా స్టార్ట్ అయ్యి మేము ఇప్పుడు ఒక ఆర్ఫనేజ్ హోమ్ పెట్టి 23 మంది పిల్లలకి ఒక భరోసాగా నిలిచాం సార్. ఇదే కాకుండా కరోనా టైంలో అయితే పోలీస్ డిపార్ట్మెంట్కి మేము 75 days sir, morning to night A to Z మాట మేము ఒక వారియర్స్గా ఉండి మేము సర్వీస్ చేసినందుకు సోను సూద్ గారు కూడా మాకు అవార్డు ఇచ్చారు సార్. ఈరోజు నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీలాంటి వ్యక్తి ఇలాంటి చిన్న విలేజ్లో మాలాంటి ఆర్ఫనేజ్ హోమ్కి వచ్చి మాకు ఒక ఆనందంగా ఉంది. అసలు ఫస్ట్ అయితే మా అవినాష్ భయ్య చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ నిజంగా హార్ట్ఫుల్గా మీకు చెప్తున్నాను sir. Thank you very much sir.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు మనకి ప్రత్యేకంగా మన రియల్ హీరో అనుకోవాలి ఆయన్ని, మన కమిషనర్ గారిని. ఎస్పెషల్లీ చెప్పాలంటే ఇలాంటి కమిషనర్ గారిని మనం ముందు తర్వాత కూడా చూడలేము. అంత మంచి వ్యక్తి. ఇలాంటి మంచి వ్యక్తిని మనం తర్వాత చూస్తామని కూడా ఆప్షన్ లేదు. ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తిని మేము ఎంతమంది కమిషనర్లు చూసాం, కానీ ఇలాంటి కమిషనర్ మన విశాఖపట్నానికి రావడం మన గొప్పతనం అనుకుంటాం. అలాగే సంక్రాంతికి సంబంధించిన ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క చిన్నపిల్లలకు కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఎంతో కష్టపడుతున్నారు. ఈ పిల్లల గురించి ప్రతి ఒక్కరు ఏదో ఒక మంచి చేయాలనే అభిప్రాయంతో ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you అండి.
భరోసా ఆర్ఫనేజ్ లో సర్వ్ చేస్తున్న అందరికీ, పిల్లలందరికీ, బాలికలందరికీ, ఈ ఊరు పెద్దలు, గ్రామస్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు అంతమంది గొప్ప వాళ్ళు, దాతలు,
ఎటువంటి ఆశించకుండా సేవ చేస్తున్న వాళ్ళను చూసి నాకు కొన్ని మాటలు గుర్తొచ్చినాయి. నేను ఒకసారి చదివి వినిపిస్తాను.
చెట్టు సాయం చేస్తుంది వాయువు ఇచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనం ఇచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నింటికీ పంచే గుణమే ఉంది. మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా?
ఎదుట వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం పైకి ఎగరవేసిన తిరిగి మన ఇంటికి వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థం అయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగా ఉన్నప్పుడు బలపానికి చింతకాయ అన్నట్టే. మనం ఇంత ఇస్తే దేవుడు ఇంత కలిపి మనకి చాలా ఇస్తారండి. అందుకే పొద్దున్న లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్ర పోయే వరకు చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అది ఒక్కటే మనకు మన ముందు ఉన్న వాళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే స్థిరాస్తి. సో ఈరోజు సంక్రాంతి సంబరాలు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. స్కూల్లో, కాలేజ్లో, యూనివర్సిటీలో, క్లబ్లో, అపార్ట్మెంట్లో సంక్రాంతి సంబరాలు మనం చాలాసార్లు చూసాము. కానీ ఇటువంటి ఆర్ఫనేజ్లో సంక్రాంతి సంబరాలు మనం జరుపుకోవడం ఇంత ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఘనంగా నాకు చాలా ఆనందంగా ఉంది.
సో
నన్ను పిలవడం నేను నా అదృష్టంగా భావిస్తున్నా.
పిల్లలకు ఒకే ఒక సందేశం ఈరోజు నేను చెప్తాను.
సందేశం చెప్తాను.
మన జీవితంలో
మనం విజయాన్ని సాధించాలంటే
హార్డ్ వర్క్ తప్ప వేరే మార్గం లేదు.
వేరే మార్గం లేదు. మనం సాధించాలంటే
మనం విజయం సాధించాలంటే 1% ఇన్స్పిరేషన్, 99%
పర్స్పిరేషన్ అంటే
మనం అందరం
ఇప్పుడు మీ దగ్గర మాట్లాడుతున్నాం, మీరు మోటివేట్ అవుతారు.
మోటివేట్ అవుతారని మేము ప్రోత్సహిస్తున్నాం. కానీ మేము ఎంత అది 1%
ఎంత ప్రయత్నం చేసినా ఫలితం
99% వచ్చేసి పిల్లలు కృషి చేయాలి, కష్టపడాలి, పగలు రాత్రి అప్పుడే మన లక్ష్యం మన
పర్సెంట్ చేయాలి, కష్టపడాలి, మన లక్ష్యం మనం సాధించవచ్చు. నిన్న స్వామి వివేకానంద గారి 163వ జయంతి గా మనం అందరం జరుపుకున్నాం.
160 నేషనల్ యూత్ మనం అందరం స్వామి
స్వామీజీ మాట ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్త వరా నివదత.
నిద్ర నుండి మేల్కొని
మేల్కొని లేచి లక్ష్యం సాధించే వరకు ఆగకండి. పిల్లల లక్ష్యం ఎటువంటి లక్ష్యం ఉండాలి?
రాబోయే రోజుల్లో విశాఖపట్నం జిల్లా కాబోయే జిల్లా కలెక్టర్, జిల్లా కమిషనర్ ఆఫ్ పోలీస్ మీ లక్ష్యంగా పెట్టుకొని ఆ విధంగా మీరు ముందుకు నడవాలి. ఖచ్చితంగా ఆ లక్ష్యం మీరు సాధిస్తారని నేను సభంగా, మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమని గుర్తు పెట్టుకోవాలి.
సభాముఖం
ఇది మీకు మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఆ విధంగా లక్ష్యం పెట్టి ముందుకు నడవండి. మేమందరం మీ వెంట ఉన్నామని మీ అందరికీ పిల్లలకు తెలియజేస్తూ ఈ చక్కటి ప్రోగ్రాం కార్యక్రమం పెట్టిన ప్రతి వ్యక్తికి వాళ్ళందరూ గొప్పతనం వల్ల ఇటువంటి ప్రోగ్రాం కార్యక్రమం ఏర్పాటు చేశారండి. వాళ్ళందరికీ
ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అండ్
ఈ అనాథాశ్రమంలో
లిటిల్ హార్ట్
చదువుతున్న ఉన్న ప్రతి స్టూడెంట్కి మా సంఘంగా అభినందనాలు, శుభాకాంక్షలు.
సంక్రాంతి సందర్భంగా నా ఒక్క చిన్న సజెషన్, ఇక్కడ మేము గోడ చూస్తున్నాం, చాలా రోజుల క్రితం ఇది పెయింట్ చేశారు, ఇప్పుడు మొత్తం కొంచెం నల్లగా అయిపోయింది. నా అభిప్రాయము,
ఇక్కడ
ఒకవైపు క్రీడాకారులు అనుకోండి, పివి
సింధు, సానియా మీర్జా, కోహ్లీ, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ,
మరొక
కర్ణం మల్లేశ్వరి, మరొక
పక్క మన
చూడుకోండి
పెద్ద
వాళ్ళు గొప్ప వాళ్ళు మన భారతదేశంలో, మన విదేశంలో ప్రజల కోసం, మన హ్యుమానిటీ కోసం పనిచేశారు. మనం ఎప్పుడు మార్చిపోలేము.
సైంటిస్ట్
సైంటిస్ట్ అనుకోండి, Einstein, Albert Einstein, Isaac Newton, అట్లా పెద్ద పెద్ద వాళ్ళు ఆ ఫోటోలు పెట్టి పెయింట్ చేసి లేకపోతే అతికించి కింద వాళ్ళు చెప్పిన ముఖ్యమైన మాట మనం ఇస్తే చూసి ప్రతిరోజు లేదు చూస్తారండి.
అండ్ ఒక వాళ్ళు చెప్పిన ఒక ముఖ్యమైన మాట రాసి పిల్లలు చూసి
మన గా ఉంటుంది.
మోటివేట్ వాళ్ళు కూడా ఫ్యూచర్లో మన
మన దేశంలో పుట్టిన
పెద్ద పెద్ద గొప్ప గొప్ప వ్యక్తులు తయారవుతారు భావిస్తున్నా,
లాగా అవుతారని నేను ఆశిస్తున్నా, కోరుకుంటున్నా. ఈ చిన్న
రిక్వెస్ట్ చేసి మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా ప్రసంగం ముగిస్తున్నాను.
నెక్స్ట్ టైం మీరు చెప్పినవన్నీ గోడ మీద ఉంటాయని చెప్పి భరోసా తరపు నుంచి తెలియజేస్తూ, అతి త్వరలోనే గోడని చెప్పినట్టుగా మార్చి మిమ్మల్ని పిలిచైతే చేస్తామని చెప్పి భరోసా తరపు నుంచి మాట్లాడుతున్నాం సార్.
మీరు వచ్చేటప్పటికి మళ్ళీ ఓపెన్.